నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై మా.
కూడా తీసుకొని ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో వాళ్ళందరికీ మంచి చేయాలన్న ఒక ఆలోచనతో ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఛార్జ్ తీసుకొని ఈరోజు మొట్టమొదటిసారిగా నిమ్మాడ వెళ్తూ విశాఖపట్నం మీదకి వెళ్ళడం జరిగింది. ఆయనకి ఇక్కడ మా తూర్పు నియోజకవర్గం తరపున హనుమంతవాక జంక్షన్లో భారీగా ఆయనకి మేము స్వాగతం పలకడం జరిగింది. మరి అదే కాకుండా అతి పిన్న వయసులో తండ్రికి తగ్గ తనయుడిగా ఎర్రంనాయుడు గారి అబ్బాయి మరి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అతను చిన్న వయసులోనే ఎంపీగా నెగ్గి మరి ఆ పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా గలమెత్తి అతి పిన్న వయసులో ఒక మంచి ఎంపీగా అతను పేరు తెచ్చుకోవడం జరిగింది. మరి దానిని గుర్తించిన చంద్రబాబు నాయుడు గారు అలాగే నరేంద్ర మోడీ గారు ఇద్దరు ఆలోచించి ఆయనకి ఒక మంత్రి పదవి కేంద్రంలో ఇవ్వడం జరిగింది. మరి ఆయన కూడా ఈరోజు రావడం జరిగింది. ఆయన కూడా ఘన స్వాగతం మేము పలికాం. మరి ఇద్దరు బాబాయి కొడుకు ఇద్దరు కూడా ఈ ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి వెళ్ళి వెళ్ళడంతో ఎంతో మనకి అసలు గర్వకారణం. ఎందుకంటే ఉత్తరాంధ్ర నుంచి ఎర్రనా ఎర్రన్నాయుడు గారు ఆ రోజు కేంద్ర మినిస్టర్ అయిన తర్వాత అది మొదలు మొదలు ఆ తర్వాత కేంద్ర మినిస్టర్ మనకి వస్తూనే ఉంది. తర్వాత కొంతమంది చేయడం జరిగింది. మరి అతను కొడుగ్గా ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు ఏవియేషన్ మినిస్టర్గా ఆయన బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మరి అంటే మనకు భోగాపురం ఎయిర్పోర్ట్ గత పది సంవత్సరాలుగా ఊగిసలాడుతూ ఉంది. మరి ఇప్పుడు ఆయన త్వరితగతిన దాన్ని రెండు మూడు సంవత్సరాలను పూర్తి చేసి మనకు ఎయిర్పోర్టు భోగాపురంలో వస్తే కనుక ఉత్తరాంధ్ర అనేది భారీగా మనకి అభివృద్ధి చెందుతుంది. మరి ఆ యొక్క వర్క్ని ఆయన తొందరగా నెరవేరుస్తారని మనసావాచ కోరుకుంటూ మరి ఆయనకి ఘన స్వాగతం పలికాము. మరి ఈరోజు కూటమి అభ్యర్థులు విజయం సాధించడమే కాకుండా ఘన విజయాలు సాధించడం జరిగింది. మరి అలాగే మన విశాఖపట్నంకి ఇంకొక పదవి కూడా వచ్చింది. మరి పల్లా శ్రీనివాసరావు గారికి పార్టీ అధ్యక్షులుగా ఇవ్వడం జరిగింది. మరి పల్లా శ్రీనివాసరావు గారికి కూడా నేను నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.